ఇదే ఎనిమిది రకాలుగా పనిచేసే మినీ పనిమనిషి. ఈ బుడ్డది ఎన్ని రకాలుగా పనిచేస్తుందో తెలుసుకుందామా?
ఇక్కడ టాప్లో స్ప్రే ఉంటుంది. స్ప్రే బటన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ స్ప్రే అవుతుంది. సింపుల్గా మన మొబైల్ని ఇక్కడ ఫ్రంట్లో కనిపిస్తున్న ఈ క్లాత్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి లోపల కీ పుల్లర్ అయితే ఉంటుంది. దీన్ని యూజ్ చేసుకుని కీబోర్డ్స్కి కీస్ అయితే ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ నుంచి ఇలా మనం ప్రెస్ చేస్తే ఒక బ్రష్ అయితే వస్తుంది, స్మూత్ బ్రష్. దాన్ని యూజ్ చేసుకొని కీబోర్డ్ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాతకి సైడ్ నుంచి మనం ఇలా పుష్ చేస్తే ఒక ప్లష్ కాటన్ స్వాప్ అయితే ఓపెన్ అవుతుంది. దీంతో మనం ఇయర్ ఫోన్స్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. లైక్ కేసెస్ ఉంటాయి కదా, ఆ కేసెస్ లోపల ఏమైనా మురుకుంటే ఈజీగా క్లీన్ అవుతుంది. అలానే లెఫ్ట్ సైడ్లో మెటల్ నిబ్ అయితే ఇచ్చారు. ఆ మెటల్ నిబ్ని యూజ్ చేసుకొని ఇయర్ ఫోన్స్ స్పీకర్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలానే సైడ్లో ఒక చిన్న బ్రష్ అయితే ఇచ్చి ఉంటారు. దాంతో మీరు ఇయర్ బడ్స్కి మైక్స్ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలానే మొబైల్ హోల్డర్ కూడా ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకొని మీరు మూవీస్ కానీ ఇంకేమైనా చూసుకోవచ్చు.
బుడ్డది ఇరగదీసింది కదా. దీని లింక్ మన టెలిగ్రామ్ ఛానల్లో పిన్ చేసి ఉంటుంది. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ బయోలో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి.